PKL season 12లో పాట్నా పైరేట్స్తో జరిగిన మ్యాచ్లో తెలుగు టైటాన్స్ హ్యాట్రిక్ విజయాలు నమోదు చేసింది. బలహీనతను బలంగా మార్చుకొని పైరేట్స్ని మట్టి కరిపించింది. నార్మల్గా చివరి 10 నిమిషాల్లో పేలవంగా ఆడి మ్యాచ్లను చేజార్చుకునే బలహీనతను దాటి చివరి 10 నిమిషాల్లోనే మ్యాచ్ని పూర్తిగా మలుపు తిప్పుతూ 9 పాయింట్ల తేడాతో సీజన్లో ఆరవ విజయం సాధించి పాయింట్స్ టేబుల్లో మూడవ స్థానంలో కొనసాగుతూ ఉంది. ఈ మ్యాచ్లో Vijay Malik strategic raids, Bharat do or die raids, Ankit back holds, Shubham Shinde ankle holds, Ajit Pawar powerful dash, ప్రతి ఒక్క మూమెంట్ Telugu Titans fans enjoy చేశారు అని చెప్పుకోవచ్చు. ఇక మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే, మొదటి రైడ్లోనే రైడ్కి వచ్చిన మణీందర్ని అంకిత్ ట్యాకిల్ చేయడంతో పాయింట్స్ ఖాతా తెరిచిన తెలుగు టైటాన్స్ మొదటి 10 నిమిషాలు నిదానంగా ఆడుతూ ముందంజలో కొనసాగింది. పాట్నా పైరేట్స్ మెయిన్ రైడర్ ఆయాన్ మరియు సుధాకర్ రైడింగ్లో కంటిన్యూస్గా స్కోర్ చేయడంతో ఫస్ట్ హాఫ్ కంప్లీట్ అయ్యేసరికి టైటాన్స్ 15-16 పాయింట్లతో ఒక్క పాయింట్ వెనుకంజలో ఉంది. ఫస్ట్ హాఫ్లోనే మణీందర్ని మూడు సార్లు ట్యాకిల్ చేయడంతో సెకండ్ హాఫ్లో అతన్ని సబ్స్టిట్యూట్ చేయక తప్పలేదు. ఇక సెకండ్ హాఫ్లో మొదటి రైడ్లోనే విజయ్ని ట్యాకిల్ చేయడంతో టైటాన్స్ ఆల్అవుట్ ప్రమాదంలో పడగా, రైడ్కి వచ్చిన ఆయాన్ని శుభం అద్భుతంగా ట్యాకిల్ చేశాడు. వెంటనే చేతన్ సాహు రైడింగ్కి వెళ్ళి ఒక పాయింట్ తీసుకురావడంతో ఆల్అవుట్ నుండి తప్పించుకున్నారు. ఇక అప్పటి నుండి పక్కా ప్లాన్ ప్రకారం ఆడుతూ పాట్నాకి ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా రైడింగ్ మరియు డిఫెన్స్లో పాయింట్స్ స్కోర్స్ చేస్తూ 31 నిమిషంలో పాట్నా పైరేట్స్ని ఆల్అవుట్ చేశారు. ఆలిన్ తర్వాత వెంటనే ఆయాన్ని ట్యాకిల్ చేసి బెంచ్ పైకి పంపడంతో పాట్నాకి అసలు ఏమాత్రం కంబ్యాక్కి అవకాశం లేకుండా చేయగలిగారు. తర్వాత నుండి కెప్టెన్ విజయ్ స్ట్రాటజీ ప్రకారం రైడ్ చేస్తూ లీడ్ని పెంచుతూ వెళ్ళగా, చివర్లో సూపర్ రైడ్ చేసి టైటాన్స్ విజయాన్ని ఖరారు చేశాడు. ఈ మ్యాచ్లో టైటాన్స్ ప్లేయర్స్ కలిసికట్టుగా ఆడి విజయంలో తమ వంతు పాత్ర పోషించారు. డిఫెన్స్లో కూడా అనవసర తప్పిదాలు చేయకుండా ఉండడమే కాకుండా బోత్ కార్నర్స్ అద్భుతంగా ఆడి అంకిత్ 4 పాయింట్స్, శుభం 3 పాయింట్స్ స్కోర్ చేశారు. ఇక ఈ విజయం ఇచ్చిన కాన్ఫిడెన్స్ని తెలుగు టైటాన్స్ యూపీతో జరిగే తదుపరి మ్యాచ్లో కూడా కొనసాగించాలి అని కోరుకుందాం.